యా ఆత్మదా భరదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం నమః. ఇందాక సుబ్బయ్య గారు పాయించండి, జీవుడు ఎప్పుడైతే భూమండలం మీదకు వస్తున్నాడో వీడి జీవన విధానంలో కావాల్సినటువంటివి ఇక్కడ చూపించాడు. ఆత్మస్వరూపమైనటువంటి నేను భూమండలం పృథ్వీ మీదకి వచ్చాను. ఎందుకు రావాలి నేను ఇక్కడికి? నేను గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మలు నాకు కారణమయ్యి అవి కార్యరూపంలోకి వస్తున్నాయి. అవి నేను సెటిల్ చేసుకోవాలి. జీవుడి యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటంటే ముక్తిధామానికి చేరుకోవడము. జీవుని యొక్క ప్రధాన లక్ష్య స్థానము, గమ్యస్థానము మోక్షము, ముక్తిధామానికి చేరుకోవడము. ముక్తిధామానికి చేరుకోవాలంటే ఒక్కనే అయి ఉంటే నాకేది ఉండదు, ఇంకా నాకు పని ఉండదు, ఇంకేం అవసరం లేదు, ఎక్కడో ఓ దగ్గర ఉండిపోయి ఎవరితో సంబంధం లేకుండా సరే విడిచిపెట్టి పోతాను. నాలాగా ఒక్కనే లేను కదా, ఆత్మ ఏకదేశీ కదా, ట్రిలియన్స్ బ్రిలియన్స్ సోల్స్ కదా ఆత్మలో. ఈ ఆత్మలన్నీ భూమండలం మీదకి వస్తున్నవి కదా. స్థావర శరీరాల నుంచి వస్తావి, భోగ శరీరాల నుంచి వస్తావి, కర్మ శరీరాలతో కలిసి వస్తావి, కర్మ శరీరంలో మళ్ళీ సెక్షన్స్ మారిపోతుంటవి. వీటన్నిటితో కలిసి నా జీవనయాత్ర సాగాలి. ఈ జీవనయాత్ర సాగించేటప్పుడు ఒక ఆత్మకు నిర్దిష్టమైనటువంటి ప్రమాణములతో ఒక జీవన సరళి సాగుతూ రావాలి. ఈ జీవన విధానం సాగుతూ రావాలంటే ముందు మంత్రంలో జీవుని యొక్క కర్తవ్యం గురించి చెప్పాడు. అక్కడ ఉపమా అలంకారంతో చెప్పుకుంటూ వచ్చాడు. ఈ అలంకారంగా చెప్పినటువంటి విధానం ఏమిటంటే, మేఘములలో జలము మేఘముల నుంచి భూమండలం మీదకు వస్తుంది. భూమండలం మీద వర్షించిన తర్వాత సర్వ మానవులకి కూడా జీవనోపాధికి ఆధారమైనటువంటి ఆ ఆహార పదార్థములు సమస్త జీవరాశికి అందిస్తుంది ఈ వర్షముల ద్వారా. తిరిగి తను మళ్ళా మేఘములోనికి చేరిపోతుంది అని చెప్తూ జీవుడికి కూడా అదే అక్కడ వర్తిస్తుంది అని చూపించాడు.
జీవుడు శరీరాన్ని ధరించిన తర్వాత మేఘములు ఏ విధంగా అయితే విశ్వ కళ్యాణానికి తను ఉపయోగపడి తిరిగి తన స్థానానికి చేరుకుంటుందో, జీవుడు కూడా అదే విధముగా భూమండలం మీదకి వచ్చిన తర్వాత తను కూడా విశ్వ కళ్యాణానికే తన కార్యవ్యవహారాలను సాగించుకొని ముక్తి పదానికి వెళ్ళిపోవాలి. అక్కడ వర్షములు మేఘములలో ఉంటవి, ఇక్కడ జీవుడు ముక్తి పదంలో ఉంటాడు, మహాశూన్యంలో ఉంటాడు. ఆ ముక్తి పదమే వీడికి పరమ లక్ష్యము, గమ్యస్థానం. అందుచేత మీరు ఆ విధంగా ఉండాలి అని అక్కడ చెప్పడం జరిగినది. ఈ మంత్రంలోకి వచ్చిన తర్వాత చూస్తే అక్కడ అన్ని వదిలిపెట్టి వెళ్ళాలన్నాడు. అక్కడ ఎంతవరకు వదిలిపెట్టాలి, ఎప్పుడు వదిలిపెట్టాలి అనేది మనకి మళ్ళీ ప్రత్యక్షంగా చూపిస్తున్నాడు, చెప్తున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. జీవుడు జన్మించిన తర్వాత నాలుగు అవస్థలు వస్తాయి: బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్య, మరణ. ఈ నాలుగు అవస్థలలో జీవుడి తాలూకా విధానము ఎవరితోటి ముడిపడి ఉంటుంది? మొట్టమొదట చూస్తే సంఘంతో ముడిపడి ఉండాలి. తల్లి, తండ్రి, కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థే కాకుండా గ్రామము కావచ్చు, పట్టణము కావచ్చు, లేకపోతే రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, వ్యక్తులతో ముడిపడి ఉంటుంది వీడి జీవన విధానం. అది సంఘము. ఈ సంఘం అనేటువంటిది ఎలాగ ఉండాలి వీడికి, జీవుడికి అని మనకి నిర్దేశించి చెప్తున్నాడు. నిర్దేశించి చెప్తున్నాడు. జీవుడు శరీరాన్ని ధరించిన తర్వాత వీడు ఎవరితోటి ఎవరితోటి వీడి యొక్క సాంగత్యం ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ ఉండాలని, ఎవరితోటి ఉండాలని అంటున్నాడు. ఏ విధంగా ఉండాలి? సంఘ బలము, ఐశ్వర్య బలము, ఇంద్రియముల బలము, ప్రాణముల సహితముగా అంతఃకరణ చతుష్టయము బలము, ధర్మార్థ కామ మోక్షముల బలము పరమేశ్వరుని కృప వలన మాకు ప్రాప్తించుగాక. పరమేశ్వరుని కృప వలన ఇవన్నీ మాకు ప్రాప్తించాలి. ఎందుకు ప్రాప్తించాలి? వీడి సంఘము ఎలాంటి సంఘములో వీడు జీవించాలి? వీడి కర్మయే ఆధారము. ఎలాంటి కర్మ చేస్తున్నాడో, యాంతి దేవాన్ దేవవ్రతాహ పితృ యాంతి పితృవ్రతాహ. దేవతల గణము, పితృగణము రెండు గణములుగా ఉన్నవి. దేవతల గణం ఎవరు, పితృగణములు ఎవరు? ఇక్కడ మనం విభజించి చూడాలి. నా దేవతలతో సంబంధం పెట్టుకుంటే దేవతల లోకాలకు వెళతారు, పితృలతో సంబంధం పెట్టుకుంటే పితృలోకానికి వెళతారు, నాతో సంబంధం పెట్టుకుంటే నా దగ్గరకు వస్తారు. అంటే అర్థం ఏమిటి అక్కడ? జన్మించిన తర్వాత జీవుడు ఈ సంఘములో దేవతలు ఉన్నారు, పితృగణము ఉంది, భూతగణము ఉంది. దేవతలు అనేటప్పటికీ ఎవరు వస్తున్నారు? యో సత్యం వదంతి తే వై దేవాహ. సత్యాన్ని ఆచరిస్తూ, సత్యమునే అంగీకరిస్తూ, సత్యాన్ని ధారణ చేస్తూ వారి జీవన విధానంలో సత్య మార్గములో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు దేవతలు అవుతున్నారు. పితృగణంలో ఎవరు వస్తున్నారు? మాతామహార్జులు, పితామహార్జులు, తల్లి తండ్రి, సంఘములో ఉండినటువంటి శ్రేష్టమైనటువంటి వారు, వయసు ఉడిగినటువంటి వారు, విద్వాంసులు, పండితులు, ఆచార్యులు, వీళ్ళందరూ కూడా పితృగణంలోనికి వస్తున్నారు. నేను జన్మించిన తర్వాత నా జీవన లక్ష్యము, నా గమ్యస్థానము మోక్షప్రాప్తి, ముక్తి పదానికి చేరుకోవడము. మరి నేను ఎవరిని ఆశ్రయించాలి అంటే ఇక్కడ నేను ఆ ఆశ్రయం అనేటటువంటిది దేవతలైనటువంటి వారిన, ఇక్కడ దేవతలు ఎవరు వస్తున్నారు? మరి ఇదే సెక్షన్ మారుతుంది. అక్కడ ఎవరైతే ఈ విధమైనటువంటి దివ్య గుణములతో ఉంటున్నారో వీళ్ళు దేవతలుగా తయారవుతున్నారు. అలాంటి వారిని నేను ఆశ్రయిస్తే వాళ్ళ దగ్గర నుంచి నేను జ్ఞానాన్ని ప్రాప్తం చేసుకుంటున్నప్పుడు ఆ దివ్యత్వాన్ని నేను పొందుకుంటూ ఉంటాను. ఈ దివ్యత్వాన్ని పొందుకోవడానికి నాకు ఆశ్రయం కల్పించింది పంచభూతములనే దేవతలు. నేను ప్రకృతి అయినటువంటి దేహాన్ని ఆశ్రయించున్నాను. ఈ దేహము నాకు ప్రకృతి అయ్యింది. ఈ ప్రకృతికి అనుసంధానమైనటువంటి దేవతల గణములలో రూపమునినటువంటి పంచభూతములను నేను ఆశ్రయించి వాటి యొక్క రుణం తీర్చుకుంటూ వస్తున్నప్పుడు నాకు ఈ సంఘ బలము రూపంలో నాకు ఇవన్నీ సమకూర్చుతుంది ఈ ప్రకృతి. అలాగనే సంఘ బలంలోనికి వచ్చినప్పుడు వ్యక్తుల మధ్యన జీవనయాత్ర సాగిస్తున్నాను కాబట్టి ఎలాంటి వ్యక్తులతో నా యొక్క సాంగత్యం ఉంటుందో అలాంటి వారి యొక్క సాంగత్యం కలిగినటువంటి వ్యక్తులతో నా జీవనయాత్ర సాగిస్తుంది. కాబట్టి నా చుట్టూ ఉండేటటువంటి వారు నాకు అనుకూలమైనటువంటి విధి విధానాలతో అలాంటి వ్యక్తుల మధ్య నా జీవబలం, నా జీవనయాత్ర సాగాలి. అందుకు అది సంఘ బలం అవుతుంది. అలాంటి శ్రేష్టమైన సంఘ బలము నాకు కావాలి పరమేశ్వర అని పరమేశ్వరుని ప్రార్థించడం అనగా పరమేశ్వరుని యొక్క విధులని నియమములను నేను ఆచరించగలిగినప్పుడు అలాంటి సంఘ వ్యక్తుల మధ్య నేను జీవనయాత్ర సాగిస్తాను. ఎవరి దాకా అవసరం లేదు, ఇప్పుడు మీరే చూసుకోండి. సుబ్బయ్య గారు కావచ్చు, కిరణ్ గారు కావచ్చు, ప్రసాదరావు గారు కావచ్చు, రామానుజరావు గారు కావచ్చు, శంకరయ్య గారు కావచ్చు, మీరందరూ కూడా ఎలాంటి సంఘ వ్యక్తుల మధ్యన ఉన్నారు?
చెప్పండి సార్, ఎవరు చెప్తారు? కిరణ్ గారు,
నమస్కారం సార్.
ఎలాంటి సంఘ బలములో మీరు ఉన్నారు?
అంటే ఎట్లాంటి వాళ్ళతో ఉన్నామని కాకుండా సార్, అన్ని రకాలు ఉన్నాయి సార్. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, అజ్ఞానులు ఉన్నారు, అందరం ఉన్నాం సార్. కానీ మన దారేదో మనం తెలుసు కాబట్టి మన పనులు మనం చేసుకెళ్ళిపోవడం అవుతుంది సార్.
అవన్నీ విడిచిపెట్టేసేసేసారు. సంఘంలో అన్ని రకాల మనుషులు ఉంటారు. లంపటలు, క్రోధులు, దుష్టులు, దుర్మార్గులు, భయంకర నీచకర్మలు చేసేటటువంటి వాళ్ళు, దైవత్వంతో ఉండినటువంటి వాళ్ళు, భక్తులు, జ్ఞానులు, యోగులు, అందరి మధ్యన మీరు జీవిస్తున్నారు.
అవును సార్.
కానీ ముఖ్యంగా మీ కార్యకలాపాలు రెండు రెండు మార్గాలుగా విభజన చేస్తే, ఒక మార్గములో జీవనయాత్ర సాగించడానికి ధనార్జన గురించి మీరు సంఘంలో తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా మీ యొక్క మెయిన్ అంబిషను దివ్య దైవ జనులతోటే ఉంటుంది ఎక్కువ. అవునా కాదా? ఏమంటే ప్రసాదరావు గారు,
అవునండి, తమరు చెప్పింది కరెక్టే.
ఇలాంటి దైవ జనుల యొక్క బలమే సంఘ బలము. ఇలాంటి సంఘ బలము మీకు కావాలి. ఇలాంటి సంఘ బలము ద్వారా మీ ఆత్మోన్నతి, ఆత్మ ప్రగతి జరుగుతూ ఉంటుంటుంది. మిగతా వాళ్ళతో మీకు సంబంధ బాంధవ్యాలు జీవనయాత్ర సాగించే కార్య వ్యవహారాలలో అక్కడ ఏదో జరుపుకోవడానికే అవి ఉన్నవి తప్ప దానితో మీరు ఎక్కువగా ఉండరు, మీరు ఉండలేరు కూడా. కావాలంటే మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు ఎక్కువగా ఎవరితోటి మీ యొక్క సాంగత్యం జరుగుతుందంటే ఇలాంటి దైవత్వం కలిగినటువంటి దివ్య జనులతోటి, దేవ జనులతోటి మీ యొక్క సాంగత్యం ఎక్కువగా ఉంటూ ఉంటుంది కార్యవ్యవహారాలు. ఇలాంటి విధి విధానాలతో మీ జీవనయాత్ర సాగిస్తూ తిరిగి మీరు వాళ్ళకి ఈ జ్ఞానం బోధిస్తూ వస్తుంటుంటారు. కాబట్టి మీ మెయిన్ తాలూకా అంబిషన్ ఏమిటంటే దైవత్వం కలిగినటువంటి సంఘ బలము మీకు కావాలి. అలాంటి సంఘ బలాన్ని మీరు ఇక్కడితో జీవనయాత్ర సాగిస్తారు, అది మీకు ఆయన ప్రసాదిస్తాడు. ఇది ఫస్ట్ది ఐశ్వర్య బలము. ఐశ్వర్య బలం అనేటటువంటిది రెండు విధములుగా ఐశ్వర్యం ఉంటుంది. ఒకటి భౌతికమైన ఐశ్వర్యము, రెండవది ఆధ్యాత్మిక ఐశ్వర్యము. ఈ రెండు మీకు ఎందుకు కావాలి? ఆధ్యాత్మికమైన ఐశ్వర్యం అంటే ముక్తి పదానికి చేరుకోవడానికి ఇది మీకు కావాలి, ఇది ఆయనే అనుగ్రహిస్తాడు.
స్థూలమైన ఐశ్వర్యం మీకెందుకు కావాలి? మీరు సంఘంలో బంధింపబడి ఉన్నారు. పూర్వజన్మల కర్మల తాలూకా వాసనలతోటి మీ యొక్క బంధనాలు, పాశములు ఉన్నవి. అవి మీరు సెటిల్ చేసుకుంటున్నారు సంఘంలో, కుటుంబ వ్యవస్థలో ఉంటూ సంఘానికి రుణపడి ఉన్నారు. కుటుంబ వ్యవస్థకి, బంధువులకి, మీ భార్య, భర్త, బిడ్డలు వీళ్ళందరికీ రుణపాశంతో మీరు బంధింపబడి ఉన్నారు. అవి సెటిల్ చేసుకోవడానికి స్థూలమైన ఐశ్వర్యము కావాలి. మీ ఆత్మోన్నతికి ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఈ ఐశ్వర్యము కావాలి. ఆ ఐశ్వర్య బలము నాకు అనుగ్రహించి ప్రసాదించు. ఇది ఒకటి ఇక్కడ కావాలి మీకు. అలాగనే ప్రాణముల సహితముగా అంతఃకరణ చతుష్టయము, మీ అంతఃకరణ చతుష్టయము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం, ఇవన్నీ కూడా మీ అంతఃకరణములో శుద్ధంగా తయారు కావాలంటే మీరు అక్కడ అనుష్ఠాన రూపములో మీరు సాధన చేయాల్సింది పరమాత్మ బోధించినటువంటి దివ్యమైనటువంటి జ్ఞానమును మీరు ఇక్కడ ఆచ ధారణ రూపంలో తీసుకొని వస్తే ఇవి అంతఃకరణ శుద్ధమైపోతూ ఉంటాయి. ఇవి ఎప్పుడు శుద్ధమవుతాయి? ఆయన తాలూకా దివ్య జ్ఞానము ద్వారానే మీకు ఇవన్నీ కూడా శుద్ధమవడం ప్రారంభమవుతాయి. ఈ విధంగా ఇవన్నీ మాకు ప్రాప్తించని అడుగుతున్నారు. ఇక్కడ అడగటం ద్వారా అర్థం ఏమిటంటే, ఇక్కడ అడగడం అంటే మీ అనుష్ఠాన రూపంలో ఆచరించడమే అడగడము. ప్రత్యేకించి ఆహ్వానించడం అంటే ఇది కూడా కాదు, అడగడం ఏమి కూడా కాదు. ఇవన్నీ మీకు ఎంతవరకు కావాలి అంటే ఒక సమయం వరకే కావాలి మీకు. ఎంతవరకు ఆ సమయం అంటే వానప్రస్థావస్థ. వానప్రస్థావస్థలో ఉన్నంత వరకు మీకు సంఘ బలము కావాల్సి వస్తుంది, ఐశ్వర్య బలము కావాల్సి వస్తుంది, ఈ యొక్క చతుష్టయ ప్రాణములు ఇవి కూడా మీకు కావాల్సి వస్తుంది. ఈ ధర్మార్థ కామ మోక్షములు ఇవే మీకు ప్రధాన లక్ష్యంగా మారిపోతాయి. ఈ ప్రధాన లక్ష్యంగా మారిపోయినప్పుడు ఈ వానప్రస్థావస్థలకు వచ్చిన తర్వాత మీ కార్య వ్యవహారాలన్నీ, మీ బరువు బాధ్యతలు అన్నీ కూడా మీ సంతానానికి అప్పగించాలి. ఇక మీకు ఒకటే లక్ష్యము, ముక్తికి మోక్ష మార్గానికి నిరంతరము కూడా విశ్వ కళ్యాణం గురించి మీరు మీ జీవనయాత్ర సాగుతూ ఉండాలి. ఆ విధంగా సాగినప్పుడే మీరు మో మోక్ష పదవికి, ముక్తిధామానికి చేరుకోవడానికి మీకు అర్హత కలుగుతుంది అని ఇక్కడ ఈ విధంగా ఈ మంత్రంలో చెప్తున్నాడు. ధర్మార్థ కామ మోక్షముల బలము, ఇవి నాకు ఈ బలము నాకు కావాలి. ఇవన్నీ కూడా ఎవరి వల్ల కావాలి? ఆ పరమేశ్వరుని యొక్క కృప వలనే కావాలి. ఎప్పుడైతే నేను ఇవన్నీ ప్రాప్తం చేసుకోవడానికి అనుష్ఠాన రూపంలో ధారణ చేసి ఆ అర్హతను ప్రాప్తం చేసుకుంటున్నానో ఆ పరమేశ్వర కృప నాకు అడగవసరం లేకుండానే నాకు అవన్నీ కూడా వర్షిస్తాయి.
ఇక్కడ ఈ విధంగా ఈ మంత్రం చెప్తుంది. అంటే ఒక నిర్దిష్టమైన స్టేజ్ వచ్చేంత వరకు కూడా ఈ వ్యవహారాల్లో ఉండవలసి వస్తుంది. అరవై సంవత్సరం ఈ వానప్రస్థావస్థ దాటిపోయిన తర్వాత ఇంక వీటితో సంబంధాలు దిగిపోయి నిరంతరము కూడా తన యొక్క జీవనమే విధానంలో విశ్వ కళ్యాణానికై ఒకటి, ధర్మార్థ కామ మోక్షానికై ఒకటి తను పురుషార్థం చేసుకుంటూ వస్తుంటే ఆత్మ ఈ ప్రపంచంతో ఈ ప్రకృతితోటి సంబంధం విడిపోయి నెక్స్ట్ రాబోయేటటువంటి కల్పములోనికి వెళ్ళిపోవడానికి, ఉన్నత గతిని ప్రాప్తం చేసుకోవడానికి, ఆ ముక్తి పదాన్ని పొందడానికి సహకరిస్తాదండి. అది మంత్రం బోధిస్తుంది.